కరీంనగర్ నగరపాలక వర్గం ముగిశాక పాలన పడకేసింది. నగరంలోని పలు కాలనీల్లో రహదారుల మరమ్మతులు అర్ధాంతరంగా నిలిచిపోయాయి. పాలకవర్గం గడువు ముగియడంతో కాంట్రాక్టర్లు పనులు మధ్యలోనే నిలిపేశారు. గుంతల రోడ్లతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. మంచినీటి పైపుల లీకేజీతో రోడ్లు మరింత అధ్వానంగా మారుతున్నాయి. అధికారులు డివిజన్ల వైపు కన్నెత్తి చూడడం లేదని పలు కాలనీవాసులు ఆరోపిస్తున్నారు. పన్ను వసూళ్లు నిర్వహించినట్లే ప్రత్యేక డ్రైవ్ చేపట్టి ప్రజల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. కరీంనగర్ నగరపాలక సంస్థ కాలపరిమితి మూడు నెలల క్రితం ముగిసింది. పాలకవర్గం గడువు తీరడంతో తాజా మాజీ ప్రజాప్రతినిధులు అప్పటికే ఆయా డివిజన్లలో కొనసాగుతున్న పనులు పూర్తవుతాయా లేవా అనే సందిగ్ధంలో పడ్డారు. స్మార్ట్ సిటీలో భాగంగా వందల కోట్ల పనులు చేపట్టిన కరీంనగర్లో కొన్ని కాలనీల పరిస్థితి ఇప్పటికీ దయనీయంగా ఉంది. రహదారి నిర్మాణం సగంలోనే వదిలేయటం, రోడ్డు నిర్మించిన డ్రైనేజీ, ఫుట్పాత్ పనులు అసంపూర్తిగా ఉండడం వంటి సమస్యలతో స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. గత ప్రభుత్వ పాలనలో ముఖ్యమంత్రి ప్రత్యేక నిధులతో నిర్మించిన కోతిరాంపూర్ నుంచి కట్టరాంపూర్ రహదారిని అసంపూర్తిగా వదిలేశారు. హైదరాబాద్ రహదారి నుంచి నగరంలోని ప్రధాన కాలనీలకు వెళ్లే ఈ రహదారి పరిస్థితి అధ్వానంగా తయారైందని కట్టరాంపూర్ వాసులు ఆరోపిస్తున్నారు. ఫలితంగా పలుమార్లు ప్రమాదాలు జరిగాయని స్థానికులు తెలిపారు.
ఎవ్రీ ఇయర్ మాకు వర్షాకాలం నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ మాకు ఇబ్బంది ఉంటుంది. ప్రతిరోజు నీటి సప్లై అవుతుంది. అప్పటి నుండి ప్రతిరోజు ఏదో గుంతల పడడం కానీ ఇది కానీ ఇబ్బంది అవుతుంది చాలా మాకు. ఇంత జరిగిన స్మార్ట్ సిటీ వర్క్ కానీ ఈ యొక్క ఏరియాకి మాత్రం కాలేదండి. దాని ఫండ్ రాలేదు, ఇంకా రాలేదంటూ మాకు ప్రతిసారి మాకు అట్లే చెప్తున్నారు. ఇంతవరకు స్పందించలేదు. కానీ ఎప్పుడు అవుతుందో ఇంకా అర్థమవుతలేదు.
గత యాభై సంవత్సరాల నుండి ఈ నగరాభివృద్ధి కట్టరాంపూర్ అభివృద్ధి ఏం చెందడం లేదు సార్. అది మాకు ఎవరు ఈ యొక్క మరమ్మతులు చేయించలేదు, వాటర్ లైన్ లీకేజీను ఎవరు చేయించడం లేదు సార్. దయచేసి లీకేజీను, మరమ్మతులను, పైప్ లైన్ను చేయించాలని మా యొక్క మనవి సార్.
రెండు సంవత్సరాల కిందట ఈ వర్క్స్ అన్ని కూడా మొదలెట్టారు. కానీ రోడ్ల వర్క్ అంతా కూడా అర్ధాంతరంగా ఆపేసుకుని, not even ఇక్కడ మీరు చూసినట్టయితే మెయిన్ రోడ్ ఒక thirty percent of the road కూడా ఫినిష్ చేయలేదు. ఆ అయిన రోడ్లో కూడా, అంటే ఇప్పుడు మన ఫార్టీ ఫీట్ రోడ్లో కూడా ఈ ఏదైతే కూడా ఫుట్పాత్ ఉందో ఆ పోర్షన్ మీద ఆ ఫుట్పాత్ అనేది ఫినిష్ చేయలేదు. ఫుట్పాత్ కి ఉన్న కూడా మెయిన్ రోడ్ కి కనెక్టింగ్ ఏదైతే ఉంటుందో దాన్ని అలా వదిలేసి వెళ్ళిపోయారు. డ్రైనేజ్ పైన కూడా ఎటువంటి కవర్ లేకుండా వదిలేయడం వల్ల పెద్ద పెద్ద వెహికల్స్ వెళ్ళి ఆ డ్రైనేజ్ లో పడిపోయినాయి. ఒక పక్కన ఇళ్లకు సరిగ్గా వాటర్ అందలేని పరిస్థితి ఒక పక్క ఉంటే, ఇప్పుడు చూసినా కూడా వాటర్ లీకేజ్ ఇష్యూ అండి. మెయిన్ రోడ్ అంతా కూడా ఒక చెరువును తలపిస్తున్న పరిస్థితి.
చాలా తీవ్ర ట్రాఫిక్ తోటి నడిచే రోడ్డును కూడా ఇంత నిర్లక్ష్యానికి గురి చేసిన ఈ అధికార గణాన్ని ఖచ్చితంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇదే ఇదే వైఖరికి ఇట్లా అధికార గణం ఇట్లనే కొనసాగిస్తే ఖచ్చితంగా రాంపూర్ ప్రజలను వెంట పెట్టుకొని ఖచ్చితంగా మున్సిపల్ ఏదైతే ఆఫీస్ ఉందో అక్కడ ధర్నాకి కూడా ప్లాన్ చేస్తామని చెప్పేసి అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం.
కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలోని డివిజన్లలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి అధికారులు కృషి చేయాలని స్థానికులు కోరుతున్నారు. స్మార్ట్ సిటీలో భాగంగా చేపట్టిన కశ్మీర్ గడ్డ కూరగాయల మార్కెట్ పనులు ఇంకా పూర్తి కాకపోవడంతో వ్యాపారులు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. రహదారిపైనే కూరగాయలు అమ్ముతుంటే మున్సిపల్ అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెబుతున్నారు.
అంతకుముందు మంచిగానే ఉన్నాం మార్కెట్లో. ఈ మార్కెట్ కూలగొట్టి మంచిగా కట్టిస్తామని, సిద్దిపేట మార్కెట్లకు కట్టిస్తామని అయితే కూలగొట్టి ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది. మాకు మార్కెట్ తొందరగా కావాలి. ఎండలో నిలబడతారు, ఒక్కొక్క ముసలిది ఎండలో పడిపోతుంది. మార్కెట్ లేదని గిరాకు కూడా మస్తు డౌన్ అయింది మాది. మా మార్కెట్ తొందర అయితేనే మాకు గిరాకీ.
మార్కెట్ కూలగొట్టి ఇప్పుడు మూడు సంవత్సరాలు అవుతుంది మెల్లగా. ఆ మార్కెట్ ఇవరకు అయితే లేదు. మేము రోడ్డు మీద కూర్చుంటే మున్సిపాలిటీ వాళ్ళు మమ్మల్ని కూర్చొని ఇస్తలేరు. పొమ్మంటారు, మీరు ఎక్కడైనా కూర్చోరు కానీ ఇక్కడ కూర్చోకుర్రు అంటారు. మాకు ఎక్కడనో జాగలేదు. మేము గీన్నే అమ్ముకుందాం అంటేనో రోడ్డు మీద కూర్చున్నాం, ఎండ కొడుతుంది, ఎండకు ఎండతనం వానకు అన్న అంటున్నాం.
మేము కార్పొరేటర్ ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి మాకు అందరూ పబ్లిక్ వచ్చి ఏమవుతుంది ఏందనేది చెప్ చెప్తుండే. కానీ ఇప్పుడు చాలా అవస్థ అవుతుంది. పబ్లిక్ కూడా ఎక్కడ పోయి కంప్లైంట్ చేయాలి, ఎట్లా చేయాలి అనేది కూడా అవస్థ బాగా అవుతుంది. దానికి ఒక హెల్ప్ లైన్ పెట్టాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. లేకపోతే ఒక వాట్సాప్ నంబర్ అన్న క్రియేట్ చేసి వాళ్ళందరికీ కూడా అందరి సర్క్యులేట్ చేస్తే బాగుంటుంది. మన రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఎలక్షన్ కూడా పెట్టాలి, పెట్టి ఈ ప్రజలకు ఇబ్బంది అయ్యే విధంగా కాకూడదు, వాళ్ళకి ఇబ్బంది కాకుండా చూసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం.
డివిజన్లలోని సమస్యలను పరిష్కరించేందుకు ప్రత్యేక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు. అధికారులు నిత్యం క్షేత్రస్థాయిలో పర్యటించి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని ప్రజలు, ప్రజాప్రతినిధులు డిమాండ్ చేస్తున్నారు.